మన జగిత్యాల జిల్లా పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కూడా ఎందుకంటే పెద్ద జీవన్ రెడ్డి గారు మాట్లాడేవారు చెప్పినాం, చాలా తక్కువ మందితో మాట్లాడి మరి ఇక్కడ చూస్తే మరి అన్నగారి అందరితో మాట్లాడి ఏమని చెప్తేనే మాట్లాడించడం జరిగింది. మరి వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, మన ప్రాంతానికి పెద్ద దిక్కైన మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు మన ధర్మపురి శాసనసభ్యులు విప్ గవర్నమెంట్ విప్ మన అడ్లూరి లక్ష్మణ్ గారికి, చొప్పదండి మేడిపల్లి సత్యం గారికి, అదేవిధంగా మన ఉర్దూ అకాడమీ చైర్మన్ తయార్ బేగ్ గారికి, మరి సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారికి, మరి కృష్ణారావు గారికి, జగిత్యాల మున్సిపల్ చైర్మన్ మన జ్యోతి గారికి, సోదరులు కరం గారికి, అదేవిధంగా మిత్రులు సోదరులు సుదీప్ గారికి, మన కోఆర్డినేటర్ అయిన పెద్దలి కార్పొరేటర్ పెద్దలి ప్రకాష్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, విజయ్ ఆజాద్ గారికి, మరి కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు జగపతి రెడ్డి గారికి, మరి వేదిక మీద ఉన్న మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను వేదిక మీద అందరి సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలాతీతమైంది. మరి నేను ఎక్కువసేపు మాట్లాడా, ఎందుకంటే మరి వారికి తెలియజేయాల్సింది జీవన్కి కొన్ని ఉన్నాయి. గతంలో మేమందరం కూడా 9 నెలలు పాదయాత్ర చేసినాం రైతు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ కోసం. అంతకుముందు పెద్దలు కొమిరెడ్డి రామరావు గారి ఆధ్వర్యంలో కూడా షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేందుకు కూడా ఎన్నో ఏది నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. గత 10 నెలలు కూడా మేము పాదయాత్ర కోసం చేసి షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే విధంగా మరి ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిని కూడా మరి ముత్యంపేటలో బస చేయించడం జరిగింది. మరి వారు కూడా రైతులతోటి మాట్లాడి మరి పెద్ద జీవన్ రెడ్డి గారు మరి మేము అందరం చొరవ తీసుకొని గతంలో ఏదైతే రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ హామీ కట్టుబడి మరి మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మరి జీవన్ రెడ్డి గారి చొరవతోటి ఒక సబ్ కమిటీ వేసి మరి షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పడం జరిగింది. అందులో మరి మన శాసనసభ్యులు మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వారు కూడా ఒక మెంబర్గా ఉన్నారు. మరి మొన్న ముత్యంపేటకు వచ్చి వారు తిరిగి అతి త్వరలో మరి వచ్చే క్రషింగ్ వరకు డిసెంబర్ వరకు కూడా షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని పెద్ద జీవన్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అరవింద్ గారు, ఇవాళ అరవింద్ గారి గురించి చాలా మంది మరి ఏం చేసినాడు అంటే నిన్ననే మా సోదరులు కరణ్ గారు చెప్తా ఉన్నారు, చాయ్ పే చర్చ అని పెట్టి. ఈ చాయ్ పే చర్చలో ఏం చెప్తున్నాడు అంటే అక్కడ ఉన్న వాళ్ళు 5-6గురిని వాళ్ళ కార్యకర్తలను తీసుకొచ్చి మాట్లాడిపిస్తా ఉన్నాడు. నేను ఒక చాయ్ పే చర్చలో చూసిన ఒక కార్యకర్త మాట్లాడతాడు, అయ్యా మాను మోడీ చూసి ఓటేయాలి మిమ్మల్ని కాదని అంటున్నారు, మరి మీరే అభివృద్ధి చేసిండ్రు, మోడీ మాకు మోడీ ఎవరో తెలియదు, మీరు చేసిన పనులకే మేము ఓట్లేద్దామని అనుకుంటున్నాం అని చాయ్ పే చర్చల ఆయన కార్యకర్తలతోటి మాట్లాడిస్తూ మరి జీవన్ రెడ్డి గారు మాకు ఎవరో తెలియదు ఈ ప్రాంతాన్ని చెప్తా ఉన్నారు. అయ్యా అరవింద్ జీవన్ రెడ్డి గారు ఒక మీడియా కార్యక్రమంలో ఒక అతను మరి మీ ఇంటర్వ్యూ కావాలని పోతే మరి మీరు గత 5 సంవత్సరాల నుంచి మీరు ఏ కార్యక్రమాలు చేసినారు, మరి నిజామాబాద్ పార్లమెంట్లో మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి మరి ఒక్కసారి అని ఆయనకు మైకిస్తే మరి ఆ అరవింద్ గారు ఏం చెప్పినారంటే, ఏందయ్యా ఏదైనా ఉంటే డైరెక్ట్గా అడుగు, జీవన్ రెడ్డి గారు నేను 5 ఏళ్ళు చేసి చెప్పాలి, జీవన్ రెడ్డి గారు 50 ఏళ్ళు చేసి చరిత్ర చెప్పాలి అంటే ఆయన ఓర్చుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ జీవన్ రెడ్డి గారి చరిత్ర చెప్తే ఆయన పోటీలో ఉన్నాడు కాబట్టి ఆ విధంగా ఆయన అహంకారంతో మాట్లాడినాడు ఆ మీడియా మిత్రుడు. మరి మీకు అభ్యంతరం లేకపోతే నేను వెళ్ళిపోతా అని చెప్పడం జరిగింది. ఇవాళ మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టిండు. అప్పుడు పసుపోడు అన్నాడు, ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామన్నాడు. ఆయన అరవింద్కు తెలియదేమో, ఆల్రెడీ సబ్ కమిటీ చేసినాం, మరి షుగర్ ఫ్యాక్టరీ మరి జీవన్ రెడ్డి గారు ఏ మీటింగ్లో అయినా కూడా డిసెంబర్లో క్రషింగ్ జరుగుతుంది 25లో 24లో అని చెప్పడం కూడా జరిగింది. ఇది రైతులందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మరి రైతులకు ఇది శుభ వార్తగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అది కాకుండా ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. మొన్న ఒక ప్రైవేట్ కార్యక్రమంలో జగిత్యాలకు వెళ్తే అక్కడ ఉన్న ఫంక్షన్ అడిగినట ఇక్కడ ఎమ్మెల్యే సంజయ్, మరి ఏం సార్ జగిత్యాల టీఆర్ఎస్ అంతా ఖాళీ అవుతుంది అని మన కోరుట్లలో అంటే ఏం చెప్పినట్ట అంటే ఆడ నర్సింగ్ అన్న అందరి కార్యకర్తలు అందరిని బెదిరించి మరి టీఆర్ఎస్లో జాయిన్ చేసుకుంటున్నాను అన్నాడు. మేమెవరిని బెదిరియలే. అక్కడ 15 సంవత్సరాలు నిర్బంధంలో ఉండి మీ చేతిలో ఒక ఇద్దరు చేతులలో మీరు 15 సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని గుప్పిట్లో పెట్టుకున్నారు. ఇవాళ కార్యకర్తలందరూ కూడా స్వాతంత్రం. ఇవాళ నిజంగా కాంగ్రెస్ పార్టీ 3వ తారీఖు నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఇవాళ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇవాళ తెలంగాణలో మాకు కోరుట్ల స్వాతంత్రం అంటే ఇప్పుడు వచ్చిందని ఇవాళ డిసెంబర్లో మన అధికారం వచ్చిన తర్వాత ఇవాళ కౌన్సిలర్లు కానీ కార్యకర్తలు అందరూ కానీ ప్రేమతోటి అభిమానంతో కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఒకవేళ నిజంగానే నేను బెదిరిస్తే తండ్రి కొడుకులు ఇద్దరు తప్ప ఈ నియోజకవర్గంలో ఎవ్వరు మిగలరని కూడా ఈ సమావేశంలో మేము తెలియజేస్తా ఉన్నాం. మేము బెదిరిస్తలేం, మా ప్రేమతోటి ఇవాళ 10 సంవత్సరాల కార్యకర్తలు మా అండగా ఉన్నారు. మా జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి మీద అక్రమ కేసులు పెట్టారు, మేము పెడతా ఉన్నాం. మొన్న కూడా అక్రమ కేసు పెడితే నేను వారం రోజులు తన వెంట ఉండి మరి ఆయన నెంబర్ ఉండి తన కష్టకాలంలో మేము ఆదుకున్నాం. ఇలాంటి మీరు కార్యక్రమాలు చేసిండ్రు, మీరు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించిండ్రు సంజయ్ గారు, మీరు మీ తల్లి కాబట్టి ఇవాళ మీ పార్టీ ఖాళీ అవుతా ఉన్నది. ఇవాళ ఎవరు ఉండరు. నిజంగా నేను చెప్తా ఉన్నా, మేము అలాంటి చర్యలకు పోము. నిజంగానే మేము అందరూ ఫోన్లు చేస్తే బెదిరిస్తే ఇంత తండ్రి కొడుకులు ఇద్దరే నిన్ను పెట్టుకుని అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎవరు ఉండలేరు. మీరు ఎందుకంటే కమిషన్లకు ఇలా అలవాటు పడ్డారు. రాష్ట్రంలో కల్వకుంట్ల అక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఆ పేరు వాడుకొని ఇలా కమిషన్లకు అలవాటు పడి ఇవాళ మీరు ఎంత అవినీతి చేసిండ్రో ఎలక్షన్ల తర్వాత మేము బయట పెడతాం. ఇవాళ ఉన్నది, ఇవాళ ఖాళీ బోర్డు ఉన్నది. మా మిత్రులు కరం గారు తెలుసు, మేము అందరం పోరాటం చేసినాం. ఇవాళ ఇక్కడ మా సోదరులు మేము అందరం కూడా మేము పూడూరు వెళ్ళినాం, జీవన్ రెడ్డి గారు కూడా వెళ్ళాం. అక్కడ ఉన్న ఖరీదైన భూములను ఎవరికి అప్పచెప్పింది, ఎవరికి రిజిస్ట్రేషన్ చేసిందంటే ఒక టిఆర్ఎస్ కార్యకర్తకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి తర్వాత మళ్ళీ అమ్ముకున్నారు. విలువైన భూములను అమ్ముకున్నారు. ఇవాళ కూడా ఇవాళ కోరుట్లనే కానీ మెట్పల్లిలో కానీ ఎన్నో భూ కబ్జాలు జరిగినాయి. తప్పకుండా ఎలక్షన్ల తర్వాత అవన్నీ బయట పెడతాం, మీ బండారం బయట పెడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అరవింద్ గారు చెప్తా ఉన్నాం, మీరు ఒక్కరు కాదు, ఇవాళ సాక్షాత్ ఎంతో మంది ఇవాళ బీజేపీ నుంచి జై శ్రీరామ్ అని కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఒక రాముని పేరు చెప్పుకుంటూ మీరు ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇవాళ అది సరైనది కాదు. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జై శ్రీరామ్ అని చాలా మంది మా పార్టీలో చేరుతా ఉన్నారు. ఇంకా ముందు కూడా రామ భక్తులు ఎందరో కూడా మా దగ్గర ఉన్నారు. మీరు వట్టి బూటకాలు చెప్తూ ఏదో సోషల్ మీడియా ద్వారా మీరు వట్టి ప్రచారం ఉన్నారు. మా అసలైన నాయకులు కార్యకర్తలు ఇలా పాశ్చాత్యాన్ని పడతా ఉన్నారు. ఇలా జీవన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించినాం, ఇలా నరసింహారెడ్డి ఇక్కడ ఎందుకు ఓడించుకున్నామని చాలా మంది బాధపడతా ఉన్నారు. అభివృద్ధి చేసినాం సమయంలో 70 లక్షల రూపాయలు ఇవాళ ఇక్కడ మంజూరు చేయించినాం. ఏది టీటీడీ కళ్యాణ మండపానికి. ఇవాళ షాదీఖానాకు 38 లక్షల రూపాయలు చేసినాం. ఇవాళ మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మేము ఎలక్షన్ కూడా వచ్చింది, దాన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలకు రోడ్లకే కానివ్వండి, ట్రైన్లకే కానివ్వండి, సంఘ భవనాలకే కానివ్వండి, ఇవన్నీ కూడా మేము మీ అందరికీ ప్రతి గ్రామంలో మీ అందరికీ ఎక్కడెక్కడైతే నిధులు అవసరం ఉన్నాయో మంజూరు చేపిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా పెద్ద జీవన్ రెడ్డి గారిని రాగానే అడుగుతా ఉన్నాం, అన్న మీరు పార్లమెంట్ పోవుడైతే ఖాయం, గెలుస్తా ఉన్నారు, మరి మీరు మాకు తగిన న్యాయం చేయాలి నిధుల ప్రకారం అంటే తప్పకుండా నర్సింగ్ ఇది మనం తప్పకుండా అందరికి న్యాయం చేసే విధంగా నేను ఉంటా. ఇంకా వడ్డించేవాడు మనవాడైతే ఒక చెంచా ఎక్కువ వడ్డిస్తారు కాబట్టి, జీవన్ రెడ్డి వారు వడ్డించేవారు మనవారు కాబట్టి వారిని మన ఈ కోరుట్ల వేదిక, ఈ వేదిక నుండి కోరుతా ఉన్నా, మీరు ఎంపీ అయిపోయినారు, అవుతా ఉన్నారు, నిరంతరంగా May 13 polling అయ్యేంత వరకు ఎర్ర టెండలో కూడా మేము మీకోసం ప్రచారం చేస్తాం, కష్టపడతాం. అత్యధికంగా దయచేసి అక్కడ ఫోన్ చేస్తున్న వారికి కూడా చెప్తా ఉన్నాం, కాలాతీతమైన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు ప్రతి గ్రామం నుంచి మీరు అభిమానం కొద్దీ వచ్చినందుకు పేరు పేరున మా ఎవరికి మా కౌన్సిలర్లకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వార్డు మెంబర్లకు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లకు, జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా పేరు పేరున ఉన్న ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని మరి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చేయవలసిందిగా చేతులెత్తి నమస్కారం చేస్తూ మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చేసి మరి అక్కడ ఫోన్ చేస్తున్న పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కాబట్టి దయచేసి అందరినీ మీరు ఫోన్ చేసిన వాళ్ళందరూ దయచేసి మళ్ళీ రావాలి, మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు నేను చెప్ప.
మైక్ ప్రాబ్లం ఉన్నట్టే సెల్లులు అయిపోయినాయి కావచ్చు మైక్లో, చూసుకోవాలి కదా మరి.
సత్యనారాయణ సెల్స్ అయిపోతాయి.
తొందర వేయండి అబ్బా, డిస్టర్బెన్స్ చేసుకుంటారు మీరు. ఫ్లైట్ ఎక్కించిన నేను. రెడీ ఉంది, నాది కలుతుంది. ఆహా, ఇక్కడ నెట్వర్క్ రాదే అన్న, జియో నెట్వర్క్ పీకేస్తుంది, అందుకే ఎయిర్టెల్ ఎక్కించిన, మంచిగా అయింది.
తినద్దా అన్నం తినద్దా? వేదాంతి వేదాంతి కానీ కానీ వీడియోలు తీస్తున్నావు కానీ అన్నం తినద్దామా?
ఇది అయిపోని, ఇది ఒకటి అయిపోతే
ఏడైపోతుంది?
అర్ధ గంట ఉర్రొద్దా?
జీవన్ రెడ్డి మాట్లాడద్దా?
అర్ధ గంట మాట్లాడు.
పెద్దలు జీవన్ రెడ్డి గారు, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 100 రోజులు చేసిన మన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి,
ఇప్పుడు వచ్చింది మైక్, వచ్చింది మైక్ వచ్చింది, లైవ్ నడుస్తుంది ఆల్రెడీ. ఏమైందబ్బా?
ఏమైంది?
ఆ ప్లేస్లకు అంటుంది అట్లా ప్లేస్ ఆక్రమించకపో, లేకపోతే దొరకదు. ఈ సెల్లుల ప్రాబ్లం కూడా వాయిస్ వస్తలేదు కాబట్టి కొద్దిగా వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఓ అన్నా ఇగో ఫోన్ వస్తుంది ఇంటికి వెళ్ళి, కొద్దిగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఓ ఏంది ఏంది?
పెద్దలు జీవన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. హలో, క్షమించ.